హాయ్, నా పేరు doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist, family and marriage health counsellor. మా క్లినిక్స్ రాజమండ్రి, హైదరాబాద్. చాలామంది అంటే ఈ మధ్య నేను చూస్తున్న వాటిల్లో పెళ్ళైన తర్వాత భార్యలు ఫస్ట్ నైట్ అనగానే ఒక ఆరు నెలలు, ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ అలా టైం అడిగి కాలక్షేపం చేసేస్తున్నారు. కానీ అలా ఎప్పుడైతే ఒక పెళ్ళయిన తర్వాత భార్య భర్తకి ఫిజికల్గా దూరంగా ఉంటే మటుకు ఒక మగాడు ఒక మృగంలా మారిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ మధ్యన చాలామంది అంటే ఎలా ఉంటుందంటే, పూర్వం ఒక అమ్మాయికి అన్నీ చెప్పి పంపించేవారు. కానీ ఇప్పుడు అన్నీ తెలిసిపోతున్నాయి కదా అని చెప్పేసి ఎవరు ఏం చెప్పటం లేదు. అలా చెప్పకపోవటం వల్ల ఏమవుతుందంటే, పెళ్ళయిన తర్వాత ఇదేనా లైఫ్ అని అనుకుంటున్నారు. అంటే అక్కడ తల్లి కూడా చెప్పటం లేదు. అలా ఎప్పుడైతే చెప్పలేదో పెళ్ళయిన తర్వాత ఆ డిస్టర్బెన్సెస్ పెరిగిపోయి డివోర్స్ వరకు వెళ్ళిపోతున్నారు. కానీ అసలు ఫిజికల్ రిలేషన్ ఏంటి అనేది అసలు పేరెంట్స్ చెప్తున్నారా? అసలు స్కూల్లో ఎవరన్నా చెప్తున్నారా? కాలేజీలో చెప్తున్నట్టు ఎక్కడా చెప్పట్లేదు. ఇంతకుముందు పూర్వం ఎలా ఉండేదంటే, పెళ్ళిళ్ళు అయినప్పుడు ఐదు రోజులు ఆరు రోజులు ఉండేవారు. అందులో ఒక రోజు వరుసైన వాళ్ళకి, అంటే బావ మరదళ్ళు, తాత అమ్మమ్మలు, నానమ్మలకి ఇలా ఒక వరుసైన వాళ్ళకి ఒక రోజు పెట్టేవారు. అంటే ఎలా ఉండాలి ఏంటని తెలియటం కోసం, సరస సల్లాపాలు ఎలా ఉంటాయని తెలియటం కోసం. కానీ ఇప్పుడు పెళ్ళవుతున్న వెంటనే వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోవటం, లేకపోతే వేరే వెళ్ళిపోవటం జరుగుతుంది. అలా జరగటంతో అమ్మాయిలు మాక్సిమం ఏమో ఏం చేస్తున్నారంటే ఫిజికల్గా దూరంగా ఉంటున్నారు. అంటే అది చాలా మందికి నేను అబ్జర్వ్ చేసి, అబ్బాయి ఇది అవసరమా అనే వేలోకి వెళ్ళిపోతున్నారు. కానీ మన వివాహ బంధం అనేది ఒక అద్భుతమైందండి. అలాగే భార్యాభర్తలు అంటే ఒక బంధాన్ని ఎందుకు ముడివేశారంటే ఈ ప్రపంచాన్ని మరింత బాగా ముందుకు తీసుకెళ్ళటం కోసం. కానీ అదేమీ లేకుండా ఏ నాకు అవసరం లేదు, ఫిజికల్ రిలేషన్ అవసరం లేదంటే, పెళ్ళయిన తర్వాత ఒక భార్యాభర్త ఫిజికల్ రిలేషను సెక్స్ పరంగా ఫ్రీగా ఉంటేనే ఈ ప్రపంచం ముందుకెళ్తుంది. ఐదు నిమిషాలు పది నిమిషాలు అని అనుకుంటారు. ఆ ఐదు నిమిషాలు పది నిమిషాలే భార్యాభర్తల మధ్య ఉండే బంధాన్ని మరింత పటిష్టంగా, మరింత స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. కానీ ఈ మధ్యన అమ్మాయిలు ఏంటంటే అబ్బా అది అవసరమా అనే వేలోకి వెళ్ళిపోతున్నారు. అది చెప్పకపోవటం వల్ల జరుగుతుంది. ఈ మధ్య నా దగ్గరికి వచ్చిన చాలా కేసులు కూడా మాక్సిమం అమ్మాయిలే దూరంగా ఉంటున్నారు. అలా దూరంగా ఉండేటప్పటికి ఆ అబ్బాయిలో శాడిజం లక్షణాలు పెరిగిపోయి అమ్మాయిని కొట్టడం, ఇబ్బంది పెట్టడం, శారీరకంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు. బట్ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, అసలు పెళ్లికి ముందు కూడా ఒక తల్లి పిల్లలకి చెప్తుందా అంటే చెప్పట్లేదు. నేను అబ్జర్వ్ చేసిన కేసుల్లో అసలు ఫిజికల్ రిలేషన్ అంటే ఏంటో కూడా తెలియదని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి ఇవి తెలుసుకోవాల్సిన బాధ్యత అమ్మాయిల మీద ఉంది. అలాగే అంటే చాలా మంది అంటారా, ఇప్పుడు మీడియా వచ్చేసింది కదండి, సోషల్ మీడియా వచ్చేసింది కదా, అన్నీ తెలిసిపోతున్నాయి అంటారు. కానీ నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయిలకి ఏం తెలియట్లేదు. కాబట్టి తల్లులు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీ అమ్మాయిలు ఎలా ఉంటున్నారు ఏంటనేది అబ్జర్వ్ చేసి దానికి తగిన విధంగా వాళ్ళని మౌల్డ్ చేయండి. లేదు మీకు తెలియదు అనుకున్నప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పించండి. ఎందుకంటే గైనకాలజిస్టులు విడమర్చి చెప్తారు కాబట్టి. ఎప్పుడైతే అలా తెలుసుకున్నారో అలా నా దగ్గరకు వచ్చిన కేసులు వాళ్ళకి అలా ఫ్రీగా చెప్పటం వల్ల కొంతకాలానికి, అంటే వెంటనే చాలా మంది జెంట్స్ ఏంటంటే పెళ్ళైన వెంటనే ఫిజికల్ గా దగ్గరకు వచ్చేయాలని అనుకుంటారు. దాని గురించి తెలియకపోవటం వల్ల అమ్మాయిలు బిగుసుకుపోవటం, అసలు దగ్గరికే వెళ్ళకపోవటం, అరే నాతో ఫ్రీగా మాట్లాడట్లేదు ఇంకా నేను ఎలా అనే వేలోకి వెళ్ళిపోతున్నారు. బట్ ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే పెళ్ళయిన తర్వాత కూడా ఫిజికల్ గా బానే ఉన్నా కానీ పుట్టింటికి వెళ్ళిపోయి అబ్బా అక్కడ ఏం ఉంటానులే అని చెప్పేసి ఒక ఐదారు నెలలు ఆరు నెలలు అలా గడిపేస్తూ ఉంటారు. అలా ఎప్పుడైతే మీరు ఉన్నారో మీ హస్బెండ్లో సైడ్ ట్రాక్ వెళ్ళే అవకాశం ఉంది. ప్లస్ ఏంటంటే మీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ప్లస్ డివోర్స్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కానీ పెళ్లి చేసుకున్నాక డివోర్స్ వరకు వెళ్ళిపోతాం అని అనుకుంటున్నారు అందరూ, ఎందుకంటే బట్టలు మార్చినంత ఈజీగా అయిపోయింది. బట్ కానీ ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్నాక సమస్య ఉండదని నాకు చెప్పండి. ఎవరి దగ్గరైనా ఎక్కడైనా సరే సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఇక్కడ గొడవలు పెట్టుకుంటారు చాలా మంది. గొడవలు పెట్టుకున్నాక హస్బెండ్ దగ్గరకు వస్తే నువ్వు నాతో గొడవ పెట్టుకున్నావు నేను రాను అనే వేలోకి వెళ్ళిపోతున్నారు. కానీ గొడవ గొడవే, ఫిజికల్ రిలేషన్ ఫిజికల్ రిలేషనే. ఎందుకంటే ఈ ప్రపంచంలో అందరూ ఏదో దూరపు కొండలు అనుకుంటూ ఉంటారు, ఎక్కడికి వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటారు. కానీ భార్యాభర్తల మధ్యన ఉండే అనుబంధం అత్యంత అద్భుతమైన, ఈ ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైనది. ఆ ఫిజికల్ రిలేషన్ మీరు దూరం పెట్టడం వల్ల ఇద్దరి మధ్యన గ్యాపులు పెరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే అలా గ్యాపులు పెరిగాయో ప్లస్ అన్ని విషయాల్లో కూడా సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. అటు ఇంకొక మీ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్, ప్లస్ మీ బంధువులు, వాళ్ళ బంధువులు, ఇలా అనవసరపు విషయాలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఫిజికల్ రిలేషన్ విషయంలో మటుకు చాలా కేరింగ్ అమ్మాయిలు ముఖ్యంగా. ఎందుకంటే దూరం పెట్టడం వల్ల మీరే డిస్టర్బ్ అవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మీ అందం తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. మీ ఫిజికల్గా కూడా బాడీ ఫిట్గా ఉండకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందంగా ఉండాలి అన్నా, ఫిజికల్గా బాగుండాలి అన్నా, మీ బాడీ స్ట్రాంగ్గా ఉండాలి, ప్లస్ మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి అంటే మీ హస్బెండ్తో మీరు ఫ్రీగా ఉండడానికి ట్రై చేయండి. మీకు తెలియకపోతే మాలాంటి కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని అడగండి, లేదంటే చక్కగా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగి మీ హస్బెండ్కి మటుకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయకండి. గొడవలు ఉంటాయి, ప్లస్ ఎన్నో సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా ప్లస్ ఎవరేమన్నా మీ ఇద్దరి మధ్యన ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ దీన్ని మటుకు ఫిజికల్ రిలేషన్ మటుకు దూరం పెట్టద్దు. ఎందుకంటే ఫిజికల్ రిలేషన్ దూరం పెడితే శారీరకంగా మానసికంగా కూడా సమస్యలు పెరిగిపోయి ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మారిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మధ్య నేను రీసెంట్గా చూసినప్పుడు ఫిజికల్ రిలేషన్ అంటే సెక్స్ పరంగా దూరంగా ఉండటంతో అటు భార్యలోను భర్తలోను కూడా మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయి. అందుకే పెరిగిపోయి మగవాళ్ళలోనేమో హార్ట్ అటాకులు పెరుగుతున్నాయి. సో కాబట్టి ఇవన్నీ అవసరమా? లైఫ్ ఒకటే, దాన్ని హ్యాపీగా హెల్దీగా ఉండాలి అంటే ఫిజికల్ రిలేషన్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. మీ ఫిజికల్ రిలేషనే మిమ్మల్ని మరింత హెల్దీగా ఉండేలా చేస్తుంది. ఎప్పుడైతే హెల్దీగా ఉన్నారో మీ ఫ్యామిలీ అంతా బాగుంటారు. మీ ఫ్యామిలీ అంతా బాగుంటే మీరు ఇంకా యాక్టివ్గా ఎనర్జెటిక్గా వర్క్ చేయగలుగుతారు. Thank you.